అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం సత్యనారాయణపురం గ్రామంలో మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు Konathala Ramakrishna, parliament railway board chairman, parliament సభ్యులు సీఎం రమేష్ ఆదేశాల మేరకు ఎంతో ప్రతిష్టాత్మకమైన శ్రీ సత్యనారాయణ స్వామి కొండ దేవస్థానం పాలక మండలి ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation chairman Peela Govinda Satyanarayana, Janasena నియోజకవర్గ ఇన్ఛార్జ్ BeemarasettyRamki పాల్గొని శ్రీ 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 హిమగిరి శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం చైర్మన్గా నియమితులైన అప్పికొండ గణేష్ని నూతన పాలక మండలి సభ్యులను సత్కరించి ఆలయంలో ప్రమాణ స్వీకారం చేయించి బాధ్యతలు అందజేశారు. ముందుగా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధికి సభ్యులు కృషి చేయాలని, పార్టీలో కష్టపడిన వారికి తగిన గుర్తింపు ఇస్తామని అన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డిజైన్ విషయంలో యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్లు తీసుకొచ్చి అన్నీ కూడా డిజైన్ చేయించారు. ఆ రోజు తులసిరావు గారికి పదిసార్లు తిరిగారు. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్న కమిటీలందరూ కూడా ఈరోజు మంచి పాలకులు ఉన్నారు, మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం కానీ మీరు కూడా బాధ్యత తీసుకోండి. ఇది చరిత్ర. ఆ రోజు ఈ టెంపుల్కి చాలా మంది పెద్ద.